Hi, hello, welcome back to our channel అండి, కార్తికేయ కలెక్షన్స్. ఈరోజు వచ్చేసి టాపిక్ సరస్వతి నది పుష్కరాల గురించి. సరస్వతి నది జ్ఞాన నదిలో ఆధ్యాత్మిక స్నానం. భారతదేశంలో తక్కువగా కనిపించే నదులలో ఒకటి సరస్వతి నది. అయితే ఈ నది చాలా అద్భుతమైన నది, జ్ఞానానికి ప్రతీక. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే సరస్వతి పుష్కరాలు భక్తులకు ఒక పవిత్రమైన అవకాశంగా మారతాయి. ఈ కాలంలో సరస్వతి నది ప్రబలంగా ప్రవహిస్తుంది. ఈ సమయంలో నది స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, పుణ్యఫలాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. స్నానంతో పాటు ధార్మిక కార్యక్రమాలు, వేద పారాయణం, దాన ధర్మాలు ఇవన్నీ కూడా పుష్కరాల విశిష్టతను మరింతగా పెంచుతాయి. ఈ పవిత్ర సందర్భంలో సరస్వతీ దేవిని ప్రార్థిస్తూ జ్ఞానమనే గంగలో మునిగి మానసికంగా శుభ్రపడదాం. ఈ పుష్కరాలలో మీరు కూడా పాల్గొనండి, ఆధ్యాత్మికతకు దగ్గరవ్వండి. సరస్వతి నదిలో స్నానం చేస్తే మనసు శాంతిస్తుంది, పాపాల నివారణ జరుగుతుంది, జ్ఞానం బుద్ధి పెరుగుతాయి. అలాగే పుష్కర సమయంలో సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతాయి. విద్యార్థులు పాల్గొంటే వాళ్ళకి విద్యాభ్యాసంలో మంచి జ్ఞానాన్ని పొందుతారు అనేది నమ్మకం. సరస్వతి నదికి సంబంధించి మనమైతే తెలంగాణ రాష్ట్రంలో ఒక క్షేత్రం ఉంది, అదే కాళేశ్వర దేవస్థానం. ఇక్కడ బ్రహ్మగారితో సమానంగా పూజలు అందుకునే శివలింగం ఉండడం ప్రత్యేకత. ఈ పవిత్ర స్థలంలో సరస్వతి పుష్కరాలు జరగడం అరుదైన అవకాశం. భక్తులు వేలాది సంఖ్యలో తరలివచ్చి నదీ స్నానంతో తమ ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభిస్తున్నారు. ప్రత్యేక హోమాలు, వేద ఘోషణలు, అన్నదానాలు అన్నీ కలిపి ఈ పుష్కరాల వైభవాన్ని పెంచుతున్నాయి. భక్తుల రాకలతో పుష్కర ఘాట్ ప్రాంతం భక్తి శ్రద్ధలతో నిండిపోయింది. అలాగే ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు, హారతులు మనస్సుకు శాంతినిస్తున్నాయి. అన్నదానం, సేవా కార్యక్రమాలు పుష్కరాల గొప్పతనాన్ని చాటుతున్నాయి. కాళేశ్వర క్షేత్రం ఆధ్యాత్మిక ప్రయాణంతో కూడింది. ఇక్కడ సరస్వతి నదిలో స్నానం చేయడం అంటే పాపాల నివారణ, పుణ్యాల సంపాదన అని నమ్మకం.
పుష్కరాలు స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 11 డేస్ అవుతుందండి. అయినా కూడా జనం ఏమాత్రం తగ్గడం లేదు. ఇక్కడ కాళేశ్వరంలో ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. అలాగే ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. అలాగే చిన్న చిన్న పైపుల ద్వారా వాటర్ వచ్చి అక్కడ కూడా స్నానం చేసేలాగా ఏర్పాటు చేశారు. చాలామంది వస్తున్నారు ఇంకా కూడా. అలాగే ఇక్కడ శ్రాద్ధ కర్మలు నిర్వహించడానికి పురోహితులు అందరూ ఉన్నారు. అలాగే మనం స్నానం చేసి వచ్చిన తర్వాతకి డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి కానీ మిగిలిన అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగా ఉన్నాయి అన్నీ కూడా చూడండి. అలాగే ఇక్కడ చిన్న చిన్న షాప్స్ టైప్ కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే నది దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం స్నానం ఆచరించిన తర్వాత అమ్మవారికి వాయనం వదలడం కానీ, పూజలు నది దగ్గర పూజలు చేసుకోవడానికి కానీ చిన్న షాప్స్ టైప్ అందరూ పెట్టారు ఇక్కడ. అవన్నీ చూడొచ్చు. అందరైతే ఎంతో భక్తి శ్రద్ధలతో సరస్వతి నదిలో స్నానం ఆచరిస్తున్నారు. నెక్స్ట్ చెప్పాను కదా, ఇక్కడ సరస్వతీదేవి స్టాచ్యూని పెట్టారని మనం చూస్తున్నది అదే. ఇక్కడ అందరూ చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. అలాగే ఈషా ఫౌండేషన్ వారి దగ్గర ఉన్నటువంటి మహాదేవి స్టాచ్యూ ఇక్కడ కూడా పెట్టారండి. చాలా బాగుంది. అందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ కూడా దర్శించుకుంటున్నారు. నెక్స్ట్ మేము వచ్చి దర్శనాని కోసమని టెంపుల్కి వచ్చేసామండి. అందరూ కూడా పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటుండడంతో దేవాలయంలో కూడా చాలా రద్దీగా ఉంది. అలాగే దర్శనానికి వచ్చేసి గంట టైం పడుతుందండి. చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. మీరు కూడా కాళేశ్వరం వచ్చి దర్శనం చేసుకోండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.